Hello guys, welcome to MTSK talks. ఈ MTSK talks అనే Youtube ఛానల్లో ఫ్రెండ్స్ ప్రతి ఒక్క విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. ఇందులోని కంటెంట్ని మీరందరూ చాలా ఇష్టపడతారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఈరోజు మన షేక్పేట దగ్గరలో ఉన్న మల్కం చెరువు వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఆ మల్కం చెరువులో ఉన్న ప్రతి ఒక్క అందాన్ని మీకు నేను తెలియజేయాలనుకున్నాను ఫ్రెండ్స్. అండ్ ఇవాళ మీరు నా ట్రిప్లో మీరు కూడా జాయిన్ అవ్వమని ఆశిస్తున్నాను friends. Let's start our trip. చిన్న మల్కం చెరువు వచ్చాం చిన్న. మల్కం చెరువులో ప్రతి అందాలు చూసాం చిన్న. మల్కం చెరువు అంటే ఇదే చిన్న. ఇక్కడ ఎంట్రీ ఉంటుంది చిన్న. ఎంట్రీకి ఫీజు అంటూ ఏమీ ఉండదు. లోపలికి వెళ్దాం చిన్న. లోపలికి వెళ్ళి ప్రతిదీ చూద్దాం, ప్రతిదీ ప్రతి అందాన్ని ఎత్తుకుందాం. కమాన్ ఫ్రెండ్స్, లోపలికి రండి.
అందం అంటే ఏ అందం సార్?
అందాలంటే ప్రకృతి అందాలు మాత్రమే, మీరనుకున్న అందాలు కాదు ఫ్రెండ్స్.
ప్రకృతి అందాలా?
రండి రండి, లోపలికి రండి. మల్కం చెరువు అంటే ఒకప్పుడు ఇక్కడ అంతా పెంట పెంట, మురికి మురికి వాసన ఫ్రెండ్స్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇటుపక్క రావాలంటే భయం వేసేది, ఆరోగ్యం దెబ్బతింటుందేమో అని. కానీ ఇప్పుడు అలాంటి బాధే లేదు ఫ్రెండ్స్. చూస్తే మనం మొత్తం చూడొచ్చు. ఇవన్నీ చూస్తే ఒక లవర్స్ పార్క్ అని కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది అలసిపోయి ఇక్కడ కూర్చుంటారు అనమాట ఫ్రెండ్స్.
మాకు ప్రకాష్ రాజ్ కావాలండి.
ప్రకాష్ రాజ్ గారు మీకు అరే ఇక్కడ అందరూ కూర్చుంటారా, కూర్చొని కాలక్షేపం చేస్తారా. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి చెట్లన్నీ, అందానికి మారుపేరు ఈ మలక్.
సో అప్పుడప్పుడు మనకు స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు ఇక్కడికి వచ్చి ప్రశాంతత తీసుకోవచ్చు అంటారా?
ఎస్, నాకు చాలా చాలా అంటే చాలా ప్రశాంతం ఉంటుంది.
వాయమ్మ.
మనము ఒక మంచి మ్యూజిక్ పెట్టుకొని అట్లా ఇక్కడికి వచ్చేసి మనకు తెలియని ఊహలకి మనం వెళ్ళిపోవచ్చు అనమాట.
ఓ
చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్లన్నీ చూసినా మనం అంటే చాలా చల్లగాలి వస్తుంది ఇక్కడ, బాగుంటుంది ఫ్రెండ్స్.
వీకెండ్ టైంలో చెప్పు.
ఎస్, అదే టైంలో మనము ఇక్కడ ఉన్న కొన్ని అందాలను కూడా చూస్తున్నాము. మీకే అర్థమైపోయి ఉంటుంది చూసిన వెంటనే. ఈ చెట్లన్నీ కానీ లేదంటే ఫోటో తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా అంటే చాలా మంచిగా వస్తుంది ఫోటో.
కాకపోతే కెమెరా అలౌడ్ లేదు, సెల్ ఫోన్లో మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది.
ఎస్, ప్రస్తుతానికి వీడియో చేస్తున్నాం కాబట్టి మనకు <laughs> ఇది చేయడానికి లేదు ఫ్రెండ్స్. అండ్ ఇంకొకటి, అసలు ఈ ప్రకృతిలో మనము అట్లా గుర్తు చేసుకొని కొన్ని పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటే ఈ పచ్చని ఒక పాట గుర్తు రావచ్చు మనకు. పచ్చని చిలకలు తోడుంటే, వా సూపర్, అసలు ఎంత ఎక్సలెంట్ సాంగ్ అండి, సూపర్ అసలు.
పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వెంటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు, ఈ లోకంలో కన్నీరింకా చల్.
అలాంటి పాటలు మనం ఇక్కడైతేనే పాడగలము. ఇలాంటి ప్రకృతిని ఫీల్ అవ్వే మనము ఫీల్ అయ్యి పాడుకోవచ్చు అనమాట. అరే Hyderabad లో బీచ్ లేదని బాధపడుతురా, ఉంది. వా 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 వా, ఏమందం ఏమనుభూతి. ఒక్కసారి మా వీడియో నుంచి ఈ బీచ్ చూడండి ఒకసారి, బీచ్ లాంటి ఈ యొక్క కోనేరు చూడండి,
కోనేరు కాదు, చెరువుని.
చెరువు చెరువు. ఎస్, వా వా వా, సూపర్ సూపర్. అయితే ఇక్కడ ఈ వే ఉంది కదా, ఈ వే నడుచుకుంటూ అటు వెళ్ళొచ్చు అనమాట.
చెప్పు.
బట్ ఏమంటే ఇప్పటికీ ఈసారి ఈ తాడులు కట్టేసి ఎంట్రీ లేకుండా చేశారు. ఇదివరకు అయితే ఇక్కడ నుండి అటు వెళ్ళి అటు వచ్చేవాళ్ళం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మనం చూసింది ఓన్లీ ఎంట్రన్స్ అనమాట. బట్ ఇంకా ముందు చాలా ఉన్నాయి, అవన్నీ మనం ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేద్దాం. కమాన్ వచ్చేయండి. ఇక్కడైతే మార్నింగ్ టైంలో అండ్ ఈవినింగ్ టైంలో కూడా చాలామంది వాకింగ్ కోసం వస్తారు ఫ్రెండ్స్. జాగింగ్కి వస్తారు, వాకింగ్కి వస్తారు. కొద్దిసేపు అట్లా తిరిగేసి మొత్తం ఒక రౌండ్ చుట్టేసుకుంటారు అనమాట. ఇక్కడ ఒక రౌండ్ వేస్తే చాలు ఫ్రెండ్స్, మనం
300 క్యాలరీలు.
300 క్యారెట్లు దెబ్బకు ఫ్లాట్ అయిపోతాయి అనమాట. అసలు మనము కొన్ని డైట్ చేయాల్సిన అవసరం కూడా లేకుండా ఉంటుంది మనకు ఇక్కడికి వస్తే. చూడండి, ఈ Hyderabad బ్యూటీ మొత్తం ఈ మల్కం చెరువులో ఉందని చెప్పుకోవచ్చు మనము ఒక రీతిలో. ఈ మల్కం చెరువులో ఇంకొక అందం ఏంటంటే పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ చాలా అంటే చాలా బాగుంది. బట్ నాకు తెలిసినంత వరకు నేను కూడా ఆడుకోవాలని ఆలోచించుకుంటున్నాను. వెళ్తా, ఇక్కడ కిడ్స్ మాత్రమే ఆడుకోవాలంట ఫ్రెండ్స్. అలాంటి దున్నపోతులు, అలాంటి బరగొడ్లు ఇక్కడ ఆడకూడదు అనమాట. పొరపాటున ఆడితే గంటేస్తారు బయటికి.
పద ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాం లోపల. పిల్లల కోసం ఏమేమి ఉన్నాయో ఒకసారి,
బట్ మీకోసమే అంటే బట్ పిల్లల కోసమైనా మేము ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూపిస్తాం అనమాట.
ఇక్కడ ఏమేమి ఉన్నాయో.
ఇది జార్బండ, ఒకసారి ఎక్కి ఆడదాం అనుకుంటున్నాను.
ఏ వద్దు,
ఏ పెద్ద
నడ్డి విరక్కొడతారు ఎక్కితే.
ఒకసారి ఎక్కి ఆడదాం ఫ్రెండ్స్ మనము.
ఏ రింగా రింగా రోజా కూడా ఉంది ఇందులో.
రింగ రింగ రోజు వద్దు ప్రస్తుతానికి.
ఏ అది ఇరిగింది, అది ఇరిగింది రింగా అదో అక్కడ.
అబ్బో ఏడిరిగింది, ఓ అది వద్దు, ఇదన్నా. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మనం ప్లే జోన్లో ఆడుకుందాం. పిల్లలు ఇలా కూర్చొని ఇలా జారితే ఒక బోర్లో వచ్చి పడతారు ఇక్కడ, చూసుకొని ఆడుకోవాలి. ఎస్ ఫ్రెండ్స్, ఓకే, ఇక్కడ మనమైతే ప్లే గ్రౌండ్ చూసాము. బట్ ఇక్కడ ఓపెన్ ఏరియా అనమాట. ఇక్కడ చిన్న చిన్న ఆటలు ఆడుకోవచ్చు. బట్ మనలాంటి వాళ్ళు కూడా ఆడుకోవచ్చు, ఇక్కడ అవైలబిలిటీ ఉందన్నమాట.
ఏం మాట్లాడుకుంటే చెప్తే
క్రికెట్ ఆడుకోవచ్చు అండ్ షటిల్ ఆడుకోవచ్చు, ఎస్ వాలీబాల్ ఆడుకోవచ్చు. వాలీబాల్ ఆడితే కొడతారు, వాలీబాల్ ఆడితే కొడతారు, ఫుట్బాల్ ఆడుకోవచ్చు అంతే.
దొంగ పోలీస్ ఆట. ఈ గ్రౌండ్ పేరేంటి?
ఈ గ్రౌండ్ పేరు వచ్చేసి ఇంకా పేరు చదవలే మేము, యాంఫీ థియేటర్ అంట.
యాంఫీ థియేటర్.
It is not a cinema theatre కాదు, యాంఫీ థియేటర్ అంటే ఓన్లీ గేమ్స్ ఆడుకోనికి మాత్రమే.
అంటే అర్థం తెలియదు మాకు కూడా.
చూసారా ఎంత బాగుందో గ్రౌండ్ అసలు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ కూర్చొని కూడా మనము చూడొచ్చు అనమాట ఆడుకునే పిల్లల్ని. మందుబాబులకు ఇక్కడ తాగడానికి నో ఎంట్రీ అనమాట. చూడండి, alcohol use is prohibited inside the park.
prohibited అంటే ఏంటి క్లారిటీగా చెప్పు.
అంతగా నన్ను అడగొద్దు, జస్ట్ చదవడం మాత్రమే మనం.
ఏ మాకు జగనన్న శైలిలో కావాలి,
వెంటనే అంటే రాడు బ్రదర్, కొద్దిగా
కావాలి మాకు ఇప్పుడే. కమాన్,
చదువుతా మాత్రమే, దాన్ని తెలుగులో ఎక్స్ప్లెయిన్ అంటే మాతో కాదు.
సింపుల్గా మాటల్లో చెప్పాలంటే ఇది ఎంతైనా పిల్లల గ్రౌండ్ కాబట్టి ఇక్కడ మందు బాబులకు అనేది నో ఎంట్రీ.
ఎస్,
ఏదో ఖాళీ స్పేస్ దొరికింది కదా అని చెప్పి ఇక్కడ బాటిల్ తెచ్చుకొని తాగితే ఉరికిచ్చి ఉరికిచ్చి మరీ కొడతారు. కాబట్టి
పక్కా కొడతారు. ఇంకొకటి, don't pluck flowers అంటే మీకు అందరికి తెలిసిందే, ఇక్కడ పూలు కనపడినాయి కదా అని పూలను పీకరాదు. పూలు పీకినచో మన ఈ పూలు పీకును. <laughs> జాగ్రత్త ఫ్రెండ్స్, ఇక్కడ పూలు పీకకూడదు.
రైట్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం చాలా దూరం నడిచాము. ఇంకా ఇప్పుడు మనకు జాగింగ్ చేసే టైం వచ్చేసింది. బట్ నేను జాగింగ్ చేస్తాను, నాతో పాటు మా కెమెరామ్యాన్ కూడా జాగింగ్ చేస్తాడు. కెమెరా అటు ఇటు షేక్ అయితే మీరు ఏమనుకోవద్దు. Come on jogging. Yeah, అసలు చెమటలు వస్తున్నాయి ఫ్రెండ్స్ చాలా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఇక్కడ జాగింగ్లో ఇంత ఇంత ఎంజాయ్ ఉంటుందని నాకు తెలియదు ఫ్రెండ్స్. ఈ జాగింగ్
ఫస్ట్ టైం తెలుసుకుంటున్నావా?
అంటే జాగింగ్ చేస్తే బాగుంటుంది అనమాట. చాలా రోజుల తర్వాత జాగింగ్ అనేది నేను షురూ చేశా, చాలా బాగుంది ఫ్రెండ్స్. రండి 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 రండి, ఇంకా రండి. ఈ పార్క్లోని మరో అందం ఏంటంటే పార్క్లోనే ఫ్లైఓవర్ ఉండడం అసలు క్యాక్ అనమాట. చూడండి ఒకసారి, ఫ్లైఓవర్ మీద నడుచుకుంటూ పోతుంటే, ఇద్దరు లవర్స్ నడుచుకుంటూ పోతుంటే అసలు ఆ ఫీల్ ఎట్లుంటుంది చెప్పండి, మీరే చెప్పండి. చూడండి అసలు నడుస్తుంటే ఎంత బాగుంది అసలు ఇది.
మన Hyderabad కి దుర్గం చెరువు ఫ్లైఓవర్ ఎలాంటిదో
ఊలా ఊలా అని పాట పాడుకుంటూ పోతుంటే అసలు ఏమన్నా నా ఫ్రెండ్స్ అసలు ఇది.
కాదు, మన Hyderabad కి దుర్గం చెరువు ఎలాంటిదో ఇది ఎలాంటిది ఈ మల్కం చెరువుకి.
ఎస్ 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 కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్ కెమెరామ్యాన్ అబ్దుల్ గారు.
అయ్యమ్మా,
చాలా మంది ట్రెక్కింగ్ చేయాలనుకుంటారు, కానీ ట్రెక్కింగ్ చేయలేక వాళ్ళకు అంటే
అంత దూరం వెళ్ళలేక
అంత దూరం వెళ్ళలేక అలాంటి సేమ్ ట్రెక్కింగ్ని మీరు ఇక్కడ మల్కం చెరువులో చూడవచ్చు. ఇక్కడికి వచ్చి జస్ట్ అలా చేసామని ఆ ఫీల్ని మీరు, ఆ అనుభూతిని మీరు చెందొచ్చు అనమాట. ఇక్కడ కూర్చొని అబ్బా ఎంత బాగుంది. ఇలాంటి ప్లేసెస్ని నేను నాకు తెలిసినంతవరకు Hyderabad లో ఎక్కడ చూడలేదు ఫ్రెండ్స్. మేబీ మల్కం చెరువులో మాత్రమే చూశాను. మీరైతే తప్పకుండా రావాలి, తప్పకుండా వచ్చి ఒకసారి చూసుకోండి, ఓకేనా? మనం సగం దారి వచ్చేసాం అనమాట. ఇక్కడికి వచ్చాక చాలా ఆపుకోలేని పరిస్థితి నాది. జెంట్స్ టాయిలెట్, మనీ అవసరం లేదు ఇందుకు, దీనికి కావాల్సిన ఫీ ఏం అవసరం లేదనమాట.
ఫ్రీగా వాడుకోవచ్చు.
ఫ్రీగా వాడుకోవచ్చు, వెళ్ళొచ్చు, ఎంతసేపు అయినా పోసుకోవచ్చు.
ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఇప్పటి వరకు చూసిన అందం ఒక ఎత్తు, ఇక మీదట చూడబోయే అందం మరో ఎత్తు అనమాట. రండి ఫ్రెండ్స్ చూద్దాం. అసలు
అది అక్కడ ఉంది.
మనకు ఆ కనుచూపు మేరలో మనకు కనపడుతుంది కదా, అక్కడ ఉంటుంది ఫ్రెండ్స్ ఒక ఈ మల్కం చెరువు ఫుల్ వ్యూ అక్కడ కనిపిస్తుంది. మీకు ఆ వ్యూ చూపిస్తాను, రండి వచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇందాక అనుకున్న విధంగా మనము రావాలనుకున్న ప్లేస్కు అయితే దగ్గరలో వచ్చేసాము. 2 సెకండ్స్లో అక్కడ చేరుకొని మనము ఆ వ్యూనైతే చూసి ఎంజాయ్ చేద్దాం. కమాన్. ఈ ప్లేస్కి అయితే వచ్చేసాం friends. Wow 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 wow, what a view friends.
ఒక షారుఖ్ ఖాన్ పోజించుకో.
చెరువులో ఉండే అందమంతా ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు నేను ఎక్కాలా?
ఎక్కేసాయి. ఈ స్పాట్ నేమ్ వచ్చేసి Hyderabad రాక్స్. చూడండి ఒకసారి అక్కడ. వావ్, Hyderabad రాక్స్ ప్లేస్కి అయితే మనం వచ్చేసాము. ఇక్కడ నుంచి ఒక వ్యూ చూస్తే ఫ్రెండ్స్, మనం ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు అక్కడక్కడ కొన్ని చోట్ల వ్యూ పాయింట్స్ ఉంటాయన్నమాట. అంటే కొడైకెనాల్ కానీ లేదంటే అరకు కానీ అట్లా వెళ్ళినప్పుడు మనము కొన్ని వ్యూ పాయింట్స్ చూస్తాం. అట్లానే ఈ యొక్క మల్కం చెరువులో ఈ ప్లేస్ అనేది ఒక వ్యూ పాయింట్ అన్నమాట. చూడండి, మా కెమెరామ్యాన్ మీకు అంతా చూపిస్తాడు. అసలు చూడండి, what a beautiness, what a beautiness. ఓ వా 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 వా, అసలు ఎంత సూపర్ అసలు ఇది. ఈ రాక్, ఈ Hyderabad రాక్స్ అనేది ఒక వ్యూ పాయింట్ అన్నమాట ఈ మల్కం చెరువులో. ఇంకా ముందుకెళ్ళొచ్చు ఫ్రెండ్స్, ముందర చాలా ఉన్నాయి ఇంకా, అవి కూడా మనం చూసేద్దాం రండి. హాహా, చెవులో పాటలు పెట్టుకొని వ్యూని ఎంజాయ్ చేస్తుంటే ఇక్కడ ఉన్న ప్లేస్ మాత్రం సూపర్. చూడండి అసలు ఈ వ్యూస్ చూస్తే అసలు నాకైతే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఆ మ్యూజిక్ వింటూ ఈ ప్రకృతిని మనం ఎంజాయ్ చేస్తుంటే ఏవో తెలియని పాత జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి ఫ్రెండ్స్ నాకైతే. మీకు మేబీ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఏదైనా గుర్తు రావచ్చు, బట్ నాకైతే చాలా చాలా గుర్తొస్తున్నాయి. వాటన్నిటిని ఇప్పుడు గుర్తు చేసుకునే సమయం కాదు ఫ్రెండ్స్. ఓకే, ముందుకెళ్దామా? మనమైతే మల్కం చెరువు ఎండ్కైతే వచ్చేసాం అనమాట.
కానీ మల్కం చెరువు ఎండ్ అయ్యే ముందు ఇక్కడ ఒక జిమ్ కోట అనేది ఉందన్నమాట. అందులో ఫిట్నెస్ ఫ్రీ కోసం మనం రావచ్చు, చూసుకోవచ్చు. అండ్ అంతకంటే ముందు ఇక్కడ ఈ రాళ్ళుండి 2.5 బిలియన్ ఇయర్స్ ఓల్డ్, అంటే చెప్పలేనన్ని సంవత్సరాల కింద నాటి రాళ్ళు అంట ఫ్రెండ్స్. అసలు చూడండి ఎంతటి ఎప్పటి నుంచి పెట్టినారు అనేది మనము ఊహించుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసారు కదా జిమ్ అనేది, దీంట్లో మనము అన్ని ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు అనమాట. బాడీ ఫిల్టింగ్ మొత్తం చేసుకోవచ్చు, మన బాడీని గట్టిపరచుకోవచ్చు ఇక్కడ. అండ్ ఇంకొకటి ఇక్కడ మనం చూసిన ప్లే గ్రౌండ్తో సహా ఇక్కడ కూడా పిల్లలు ఆడుకోవడానికి జస్ట్ కొన్ని ఉన్నాయి, 2-3 ఉన్నాయి అన్నమాట. అవి కూడా చూడవచ్చు మనం ఇక్కడ. రండి ఫ్రెండ్స్, ఒకసారి నేను ట్రై చేస్తాను. నాకున్న బొక్కలు ఇరిగిపోతాయి చేస్తే, బట్ ట్రై చేస్తా అయినా. ఇటు పక్కన అటు పక్కన ఇద్దరు కూర్చోవాలా? ఇదైతే ఇద్దరు కూర్చోవాలి, కాదు కాలు పెట్టుకోవాలని. ఎస్
ఇదేదో తేడాగా ఉందేంటి
వద్దు ఫ్రెండ్స్, మీరు ఇలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. ఇది ఏంటి తేడా ఉందనుకుంటున్నారా? లేదు ఫ్రెండ్స్, ఇది ఎక్సర్సైజ్లో ఒక ఎక్సర్సైజ్ అనమాట. ఇది ఒక పార్ట్, అదే ఒక పార్ట్ ఎక్సర్సైజ్ అనమాట ఇది.
పార్ట్,
ఓకేనా ఫ్రెండ్స్, చాలా ఫ్రెండ్స్ చేతులు నొప్పి అయితే అయిపోయాయి. ఎందుకంటే అలవాటు ఉన్న వాళ్ళు చేస్తే బాగుంటుంది అనమాట. మనకు అలవాటు లేదు కాబట్టి అన్నీ ఉంటే బాగుంటుంది.
కానీ మనకు వేరే అలవాటు ఉందిగా.
కమాన్, మనమైతే ఆల్మోస్ట్ గేట్ దగ్గరకు వచ్చేసాము. అండ్ ఇంకొకటి ఇక్కడ నైట్ టైము అంటే కొద్దిగా చీకటి పడిన తర్వాత లైట్స్ వస్తాయి ఫ్రెండ్స్, అసలు సూపర్ ఉంటాయి అసలు. ఈ లైట్స్లో కూడా మనము ఫొటోస్ తీసుకోవచ్చు చాలా మంచిగా కనపడుతుంది. ముందర మనకు చూస్తే ఆల్మోస్ట్ అక్కడ లైట్స్ అన్ని పెట్టినట్టు తెలుస్తుంది. బట్ ఏమంటే లైట్ ఫెయిల్ ఇంకా కావలేదు కాబట్టి ఆ లైట్స్ అనేది మనకు కనపడట్లేదు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా లైట్స్ దగ్గర మంచి ఫోటోలు దిగితే ఒక ఎఫెక్టివ్నెస్ వస్తుందని, ఆ ప్లేస్ ఇదేనమాట. చూడండి ఫ్రెండ్స్, అసలు లైట్స్ వేస్తే అసలు సూపర్ ఉంటుంది. ఈ ప్లేస్లో మంచి మంచి ఫోటోలు దిగొచ్చు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఎక్కడైనా అప్లోడ్ చేసుకోవచ్చు మనం. ఫ్రెండ్స్ మనమైతే మల్కం చెరువు ఎండకైతే వచ్చేసాము. చూసారు కదా, నాకు ఈ మల్కం చెరువు మొత్తం తిరిగేసిన తర్వాత చాలా నీరసించిపోయాను అనమాట. అయిపోయింది ఫ్రెండ్స్ మొత్తం వాడికైతే ఈ మల్కం చెరువు అనేది ఎండకు వచ్చేసాం అనమాట. చూడండి మీరే, ఇక్కడైతే
కంపు కొడుతుంది ఫ్రెండ్.
చాలా మురికింది అనమాట. ఇక్కడ అంతా బాగుంది కానీ లాస్ట్ ఎండ్కి వచ్చేసరికి ఇక్కడ జస్ట్ లైట్ మురికిందనమాట. ఇక్కడ మాత్రం మీరు ముక్కులు మాస్కులు పక్కగా వాడండి. యా ఫ్రెండ్స్, ఇది MalkamCheruvuPark. And free time ఉన్నప్పుడు మీరు కూడా వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయండి. అండ్ ఇంతటితో మా వీడియో కూడా ఎండ్ అయిపోయింది. అండ్ లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాం. Thank you, bye bye.